Twinkle twinkle little star, Chiranjeevi megastar, ఈ స్టార్ బెస్ట్ చిరంజీవి బెస్ట్. జిందాబాద్ జిందాబాద్ చిరంజీవి జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
అవును, నీ బాయ్ ఫ్రెండ్ తో వస్తాను.
సుచిత్ర, టికెట్లు అయిపోయినాయి అంటే
ఇప్పుడు ఎలా?
అక్కడ చంటున్నాడు, అడుగుదామే.
ఒరే Seenu, cinema super hit. Ladies ఎటువంటి ఇబ్బంది పడకూడదు. ఆ టాయిలెట్లన్నీ కంపు, ఒక్కొక్క కలర్ ఉండే అతనాడు. నాలుగే సేమానని మేనేజర్ నేను చెప్పానని చెప్పు. ఇదిగో ఇంత ఇంత గొడవ కూడా రాకూడదు చెప్తున్నా. ఏంటే
చంటి అయితే ఎలాగైనా టికెట్లు అరేంజ్ చేస్తాడే.
ఏ సినిమా చూడకపోయినా పర్వాలేదు, అతన్ని మాత్రం టికెట్లు అడగొద్దు.
అబ్బా నువ్వు ఉండవే. చంటి
ఏంటి ఇలా వచ్చారు?
మాకు టికెట్లు దొరకలేదు చంటి.
మీరు ఒక ఐదుగురు, మేము ఒక ఆరుగురు. నా పేరు చెప్పి పదకొండు టికెట్లు తీసుకురారా. గుండె తాగుతా? తాగబర్లేదు, చలబడతావు. అరే ఐదు కూల్ డ్రింక్లు మంది ఇదంతా.
ఆ టికెట్లు ఏమన్నాడు?
నా పేరు చెప్పేవాడికి
నీ పేరు చెప్తేనే ఏమన్నాడు.
మందే ఇదంతా.
ఒక్క నిమిషం, I hurted.
ఇంకా టైం ఉందా? లోపలికి వెళ్ళడానికి వీల్లేదు.
ఏంటి నా పేరు చెప్పిన టికెట్లు ఏమన్నా ఉంటా?
ఎన్ననేమంటావయ్యా, ప్రతి షోకి పాతిక టికెట్లు యాభై టికెట్లు మీకే ఇచ్చేస్తే ఇక మీ కౌంటర్లో అమ్ముకోనక్కర్లా.
చిరంజీవి ఫ్యాన్స్ అండి మేము.
అయితే ఏంటయ్యా?
అయితే ఏంటంట?
హలో, ఒకసారి చెప్తే అర్థం కదా, ఎన్నిసార్లు చెప్పాలి? ఎలా
మా మీద చేయేస్తారా? మా మీద చేయేస్తే ఆల్మోస్ట్ చిరంజీవి మీద చేయేసినట్టే అయిపోయారా మీరు.
అయితే ఏం చేస్తారు?
థియేటర్ మూసుకోవాల్సిందే. బాక్స్ ఒక్కొక్కడికి రోజు మొత్తం.
పోయా. వెళ్ళరా.
చంటి చంటి
అనుకుంటున్నారా?
ఇంకా టైం ఉందా? లోపలికి వెళ్ళడానికి వీల్లేదు.
చంటిగాడు.
ఏంటి నా పేరు చెప్పిన టికెట్లు ఏమన్నా ఉంటా?
ఎన్ననేమంటావయ్యా, ప్రతి షోకి పాతిక టికెట్లు యాభై టికెట్లు మీకే ఇచ్చేస్తే ఇక మీ కౌంటర్లో అమ్ముకోనక్కర్లా.
చిరంజీవి ఫ్యాన్స్ అండి మేము.
అయితే ఏంటయ్యా?
అయితే ఏంటంట?
హలో, ఒకసారి చెప్తే అర్థం కదా, ఎన్నిసార్లు చెప్పాలి? ఎలా అయితే ఏం చేస్తారు?
మా మీద చేయేస్తారా? మా మీద చేయేస్తే ఆల్మోస్ట్ చిరంజీవి మీద చేయేసినట్టే అయిపోయారా మీరు. థియేటర్ మూసుకోవాల్సిందే. బాక్స్ ఒక్కొక్కడికి రోజు మొత్తం.
పోయా. వెళ్ళరా.
చంటి చంటి చంటి
అనుకున్నారా?
ఇంకా టైం ఉందా? లోపలికి వెళ్ళడానికి వీల్లేదు.
ఏమయ్యా లాఠీలకి లోపల లాఠీ ఇరిగిపోయింది.
రే మన వాళ్ళు కుమ్మేస్తున్నారు రే.
పదండి లోపలికి వెళ్దాం.
అది బుద్ధి
పదండి చెప్తాను, పదండి చెప్తాను.
చంటి.
నమస్తే సార్.
ఎవరా మీరు?
ఇందాక థియేటర్లో అద్దాలు పగలగొట్టి పారిపోయింది వీళ్ళే సార్.
అద్దాలు అద్దాలు బాగా కొడతారా మీరు? అద్దాలు అంత మగాళ్ళు అయ్యారా మీరు? అంత మగాళ్ళు, ఎంత ధైర్యంరా మీకు? రే చంపేస్తారు రే సార్, ఒక్కండి ఒక్కండి వదలదు సార్. రే ఎరగదీస్తా.
అప్పుడు ఎందుకు పారిపోయారు, ఇప్పుడు ఎందుకు వచ్చారు?
దొరకమనుకోను, వీడు దొరికిపోయాడు.
అసలు అద్దాలు ఎందుకు పగలగొట్టారా?
ఫ్యాన్స్ అండి, మాకే టికెట్లు అయిపోతేలాగా.
అంటే టికెట్లు లేకపోతే అద్దాలు పగలగొడతారా?
మరి కొట్టవా? వాడి థియేటర్ పెళ్లి కూతుర్లా ముస్తాబు చేసేది మేము. ప్రతి షోకి హౌస్ఫుల్ బోర్డుకి కొబ్బరికాయలు కొట్టేది మేము. కొబ్బరికాయలకి దండలకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా సార్? థియేటర్ కి ప్రింట్ వచ్చిన దగ్గర నుంచి వెళ్ళిపోయేదాకా దాని యోగక్షేమాలు చూసేది మేము. మరి మాకు టికెట్ లేకపోతే ఎవరికి ఇస్తారు సార్?
రే ఫోర్ not two, నాకు టీ చెప్పు.
నాకు బూస్ట్.
రేయ్, నీ పేరేంట్రా?
జిత్తు సార్.
నీ బాబు ఏం చేస్తుంటాడు?
ముసలుడు అయిపోయాడు సార్. స్కూల్ టీచర్ గా రిటైర్డ్ అయిపోయాడు సార్.
నీ పేరేంట్రా?
నా పేరు సాయి అండి.
నీ బాబు ఏం చేస్తుంటాడు?
మా వాళ్ళు మున్సిపండి.
నీ పేరేంట్రా?
చంటిగాడు సార్.
చంటి గాడ?
అవునండి, చంటిగాడు. వీళ్ళందరూ అలా పిలుస్తుంటారు.
నీ బాబు ఏం చేస్తుంటాడు? ఏంట్రా అటు ఇటు చూస్తున్నావు? వాడు కూడా ఏదైనా కేసు ఇరుక్కున్నాడా?
ఆయన ఇదే స్టేషన్ లో పనిచేస్తారండి.
ఈ స్టేషన్ లోనా?
అవునండి.
ఏం చేస్తుంటాడు?
Head constable.
Head constable?
అవునండి.
పేరు?
వెంకట్ వెంకట స్వామి అండి.
ఒక హెడ్ కానిస్టేబుల్ కొడుకు పుట్టి స్టేషన్ లో ఇలా చేతులు కట్టుకుని నిలబడడానికి సిగ్గులేదు? చిచి, మీ నాన్నే చెప్పు, పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఆ కాకి డ్రెస్ ఇప్పి వెళ్ళిపోమను. నేను చెప్పానని చెప్తావా?
చెప్తాను సార్.
వెంకటస్వామి ఈ లోఫర్ల దగ్గర సంతకాలు తీసుకుని వార్నింగ్ ఇచ్చి పంపించు.
సార్, అలాగే సార్.
ఏంటి తమ్ముడు సినిమా రిపోర్ట్ ఏంటి? అటు చూస్తావేంటి? నేను చిరంజీవి ఫ్యాన్, నాకు చెప్పు.
టాక్ అయితే హండ్రెడ్ డేస్ అండి, సెంటిమెంట్ వర్కౌట్ అయితే వన్ సెవెంటీ ఫైవ్ డేస్ అండి.
రేయ్, మీ నాన్నకు డిపార్ట్మెంట్ లో ఎంత మంచి పేరుందో తెలుసురా నీకు? ఎప్పటికైనా నిన్ను అసైన్ చేయాలని అతను కలలు కంటుంటే ఆ సెంటిమెంట్ వదిలేసి సినిమాలో సెంటిమెంట్ కావాల్సి వచ్చిందా? సిగ్గులేదు, చదువుకోరా రేయ్. పెట్టు సంతకం. రారా.
ఇక్కడేనా సార్?
వీడు మీ కొడుకేనండి?
కాదండి, కొడుకు లాంటి వాడిని.
తొక్క తీస్తా, పెట్టరా సంతకం. ఫ్యాన్స్ బిల్డప్ పెట్టరా.
ఉంటాను సార్.
ఉంటా సార్.
ఉంటాను సార్.
నమస్తే సార్.
వెళ్ళొస్తాను సార్.
కావాలరా?